ఎమ్మెల్సీ భానుప్రసాదరావుపై నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ ఫైర్ అయ్యారు. భానుప్రసాదరావు కడుపుకు అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా అంటూ నిలదీశారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన చెల్లా రాజకీయాలను సైతం వ్యాపారంగా చూసే ఘనత భానుప్రసాదరావుదని ధ్వజమెత్తారు. ఉద్యమకారులైన నారదాసు లక్ష్మణరావు, సర్దార్ రవీందర్ సింగ్లను కాదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నీకు బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్సీగా గెలిపిస్తే నీ స్వార్థ రాజకీయాల కోసం ఇప్పుడు కేసీఆర్కు నమ్మక ద్రోహం ఘనత నీదని నిప్పులు చెరిగారు. భానుప్రసాదరావు నీకు ఓటేసి గెలిపించిన ఓటర్లకు బహిరంగ క్షమాపణ చెప్పి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేసిన చల్లా లేనిచో హైదరాబాద్లో నీ ఇంటిని ముట్టడించి ఎక్కడా తిరగనివ్వకుండా అడుగడుగునా అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కండువా కప్పుకొని బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పార్టీ మారిన విషయం karimnagar జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ భానుప్రసాదరావు గారు, మరి ఆయన అన్నం తింటుండా మరి ఇంకేదన్నా తింటుండా అనేది ఆయన తెలుసుకోవాలి. అధికారం ఎక్కడుంటే అక్కడ ఉండాలి, ఆయన వ్యాపారం ఎల్లదీసుకోవాలి తప్ప స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ ఒక్కనాడు ఎంపీటీసీల గురించి కానీ, ఆయన కోటేసిన ఎంపీటీసీల గురించి కానీ, జెడ్పీటీసీల గురించి కానీ, కౌన్సిలర్ల గురించి కానీ, కార్పొరేట్ల గురించి కానీ ఆలోచించిన పాపానవోని దరిద్రుడు భానుప్రసాదరావు గారు. తప్పకుండా ఈ ఉద్యమకారులకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులకు, నీ కోటేసిన ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లు, కార్పొరేట్లకు బహిరంగ క్షమాపణ చెప్పి భానుప్రసాదరావు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రాజీనామా చేయకపోతే బిడ్డ నిన్ను తప్పకుండా ఉరికిచ్చి ఉరికిచ్చి నువ్వు రాజీనామా చేసే వరకు కూడా నిన్ను karimnagar జిల్లాలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన.